ఏంటి విజువల్ తెలియదా?
సురేష్
స్ట్రైట్ ఫేస్ చేసుకో.
ఓకేనా? ఏం పాప?
Okay sir.
అందరికీ నమస్కారం. 3వ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారు. మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించేందుకు, కలిసేందుకు నెల్లూరుకు వస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
భద్ర భద్ర వెనక ఫ్యాన్ ఆపేసి నాదిరియా.
ముఖ్యంగా అధికారం, ప్రతిపక్షం అనేవి రెండు ఉంటాయి. అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చేసే లోపాలను ఎత్తి చూపించడంలో ప్రతిపక్షం పనిచేస్తుంది. అదేవిధంగా ఏదైనా సమస్యలున్నా ఆయా జిల్లాలకి అధినాయకుడు వచ్చి ఆ సమస్యల కోసం పోరాడడం, అదేవిధంగా పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరినైనా పరామర్శించడం జరుగుతుంటుంది. ఇక్కడ ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విచిత్రాలు చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడికి హెలికాప్టర్లో దిగేదానికి అవకాశం లేదు, ప్లేస్ ఉండదు, బెదిరిస్తున్నారు. ఇది ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నా నేను. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని సభలు పెట్టాడు రాష్ట్రంలో, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సభలు పెట్టారు రాష్ట్రంలో, మేమేమైనా అడ్డుకున్నామా?
ఫ్రీగా వదిలేశాం, పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్లు ఇచ్చినారు. కానీ ఎందుకో ఈరోజు కొత్త సాంప్రదాయాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకి రాకూడదు, ఎవరిని పరామర్శించకూడదు, ప్రజల్లోకి రాకూడదు అనేది ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాకర్షణ కలిగినటువంటి నాయకుడు, చంద్రబాబు నాయుడు ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయిన నాయకుడు. ఈ మధ్యన సోషల్ మీడియాలో ఏదో జిల్లాలో పర్యటిస్తే సెక్యూరిటీ వాళ్ళు తప్ప ప్రజలెవ్వరూ లేరు చంద్రబాబు నాయుడుతో కూడా. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలకు వస్తే వేలాది మంది స్వచ్ఛందంగా వచ్చి బ్రహ్మరథం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. మామూలుగా ప్రజాకర్షణ కలిగిన నాయకులు ముగ్గురే, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు. వీళ్ళు స్వచ్ఛందంగా ఎక్కడికొచ్చినా ప్రజలు ముందుండి ఆశీర్వదించి స్వాగతం పలుకుతారు. స్వచ్ఛందంగా వస్తారు ముందుకు, వేలాది మంది వస్తారు, లక్షలాది మంది వస్తారు. అది చంద్రబాబు నాయుడికి లేదు. భయం పుట్టుకునింది చంద్రబాబు నాయుడికి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలకు పర్యటిస్తూ ఉంటే వేలాది మంది వచ్చి స్వాగతం పలుకుతా ఉన్నారు, నేను పోతుంటే ఓన్లీ మా సెక్యూరిటీ తప్ప ప్రజలెవరూ లేరనే భయం పుట్టుకొని ఆంక్షలు విధిస్తున్నారు, అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, మంచి సాంప్రదాయం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు కూడా గౌరవం ఇవ్వాలి అధికార పార్టీలో ఉన్నవాళ్ళు. ఈ ఆంక్షలు విధించి అడ్డుకోవడం అనేది కరెక్ట్ కానే కాదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు మనిషివి మారు. ఇటువంటి వెధవ రాజకీయాలు చేసి నీచమైనటువంటి రాజకీయాలు చేస్తే నువ్వే చులకనైపోతావు ప్రజల్లో. నువ్వు ఎన్ని ఆంక్షలు పెట్టినా, నువ్వు ఎన్ని అడ్డంకులు పెట్టినా 3వ తేదీ సింహం నెల్లూరులో దిగుతుంది. నెల్లూరు జిల్లాలో నలుమూలల నుంచి వేలాది మంది సింహాలు నెల్లూరుకు వచ్చి ఆ సింహానికి స్వాగతం పలికేదానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఎన్ని పిచ్చి వేషాలైనా వెయ్యి, నువ్వు ఎన్ని కుట్రలైనా చెయ్యి, నువ్వు ఎన్ని కుతంత్రాలైనా చెయ్యి, జగన్మోహన్ రెడ్డి గారి రాకను ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా నువ్వు అడ్డుకోలేవు. నీ తరం కాదు, నీ అబ్బ తరం కాదు. ఏమన్నా నీ అబ్బ ఖర్జూరపు నాయుడు రాసిచ్చాడా నీకేమన్నా నెల్లూరు జిల్లాని? నెల్లూరులో దిక్కూడదా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు దిక్కూడదు? దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు స్వచ్ఛందంగా ప్రజల్లోకి వచ్చాడు, ఓదార్పు పేరుతో ప్రజల్లోకి వచ్చాడు, పాదయాత్ర పేరుతో ప్రజల్లోకి వచ్చాడు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఓర్చుకోలేవా? ఓర్వలేవా నువ్వు? ఎందుకు నీకంత కడుపుమంట? ఏమి మా జిల్లా పార్టీ అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించేదానికి వస్తున్నాడు. ఇన్ని ఆంక్షలు అవసరమా నీకు? ఇన్ని ఆంక్షలు అవసరమా? ఇప్పటికీ కూడా నిరూపించలేకపోతున్నారు కదా. అన్ని అక్రమ కేసులే గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టినాయన్ని ఒక్కటి కూడా రుజువు చేయలేరు. మొన్న ఈ మధ్యనే చెప్పినా మరలా చెప్తున్నా, కడిగిన ఆణిముత్యంలాగా గోవర్ధన్ రెడ్డి గారు బయటకు వస్తారు.
ఏమయ్యా మీకు అంత కడుపు అంటే ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు వస్తారు, పరామర్శిస్తారు, మళ్ళా తాడేపల్లికి వెళ్తారు. మీ బాధ ఏంది అంటే ఓర్చుకోలేనితనం. ఆ వేలాది మంది జనం రావడం తట్టుకోలేక, ఓర్చుకోలేక ఆ కడుపు మంటంతా పోలీసులను ఉపయోగించి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మీ వల్ల అవుతుందా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకునేదానికి? ఇప్పుడే చెప్పాను కదా, నీ అబ్బది కాదు నెల్లూరు జాగీరు, సింహపురి సింహాలు ఇక్కడ ఉండేది నెల్లూరు జిల్లాలో. ఇటువంటి వేషాలన్నీ మానుకో, మంచిది కాదు, నీకే చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఇకనైనా మానుకోండి. ఎందుకు అంత బాధేంది? మీ బాధేంది? ఏం ఒక్క దగ్గర హెలిప్యాడ్ చాపర్ దిగేదానికి అవకాశం ఇస్తే ఏం పోతుంది మీకు? మేము ఏ రోజైనా పవన్ కళ్యాణ్ ఆపామా? చంద్రబాబు నాయుడు ఆపామా మా ప్రభుత్వంలో? ఎక్కడ కావాలంటే అక్కడ బహిరంగ సభలు పెట్టుకున్నారు కదా, మేము ఏ రోజు ఆపలా. అది మంచి సాంప్రదాయం కాదు, ఎవరికి కూడా మంచి సాంప్రదాయం కాదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్రంలో ఏ జిల్లాకైనా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నా ఇటువంటి ఆంక్షలు పెట్టడం అనేది మానుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి మనవి చేస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తున్నా, అయ్యా నువ్వు ఉప ముఖ్యమంత్రి అయిపోయి బంగ్లాకు పరిమితం అయిపోయినావు. నువ్వు చెప్పిన వాగ్దానాలు ఏమైనాయో కూడా మాకు తెలియదు. ప్రజలు కూడా నిన్ను గెలిపించినందుకు అక్కడ సిగ్గుతో తలదించుకొని నీ గురించి రకరకాల కామెంట్స్ చేసుకుంటున్నారు. నువ్వైనా పోయి చంద్రబాబు దగ్గరకు పోయి ఇది మంచి పద్ధతి కాదు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని అడ్డుకోలేదు, ఫ్రీగా వదిలేయండి ఆయన అని చెప్పి నువ్వైనా సలహా ఇవ్వబోయా పవన్ కళ్యాణ్ గారు. ఈ పద్ధతి ఏంది ఇది? మా కుటుంబం 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. ఇంత నీచమైన రాజకీయాలు, ఇంత దరిద్రపు రాజకీయాలు మేము ఎప్పుడు చూడలే. అధికారం ప్రతిపక్షం ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటాం, అధికార పక్షం చేసే లోపాలను ఎత్తి చూపిస్తాం. అలా రాజకీయం చేసుకొని పోవాలే తప్ప ఆంక్షలేంది, అడ్డంకులేంది, ఎవరిని బెదిరిస్తారు మీరు? ఏం చేయగలుగుతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని? ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పీకలేరు మీరు. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టిస్తారో మీరంత పతనం అయిపోతారు, ఎన్ని ఆంక్షలు పెడతారో మీరంత పతనం అయిపోతారే తప్ప జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరిగిపోతా ఉంది రోజు రోజుకి మీరు చేసే చేష్టాలకి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా తగ్గడంలే. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు హీరోనే, ప్రజల మధ్య ఉంటాడు, ప్రజల కోసం పోరాటాలు చేస్తాడు, రాష్ట్రం కోసం పోరాటాలు చేసే వ్యక్తి. మీలాగా నీచమైన రాజకీయాలు చేసే వ్యక్తి కాదు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇకనైనా పద్ధతులు మార్చుకోండి. సెలవు.
ఎవరు ఇప్పుడు కార్నర్లో పెట్టేసి. ఓకే
అన్న అన్నీ
ఓకే madam, okay sir.
అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేసి మరి జైల్లో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్ ద్వారా పరామర్శించాలి అని 3వ తేదీ రావడానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మరి ముందుగానే 3వ తేదీ ఖరారు చేసుకుని మరి ఆ దినం వచ్చేసి అటు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబానికి అండ ఉంటుందని ఒక భరోసా కల్పించడానికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు కార్యక్రమానికి 3వ తేదీ శ్రీకారం చుడితే మరి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలు మరి ఎన్నో కుతంత్రాలతో కుట్రలతో మరి అది అడ్డుకోవాలని మరి మీకు సాగిస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఇటీవల కాలంలో మీ యొక్క మాధ్యమాల ద్వారా చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు జరుగుతున్న కార్యక్రమాలను బట్టి. ఇటీవల కాలంలో 3 దగ్గరకి మరి ఒక నెల రోజుల్లో రాప్తాడైతేనేమి, పొదలైతేనేమి, సత్తెనపల్లికి పోయిన కార్యక్రమాలు చూశారు ఒకసారి పెద్దలు పాలకులు. అయ్యో ఇదేందయ్యా స్వామి, ఇది ఉప్పెనలాగా పరిగిస్తూ ఉంటారు జనాలు, పిల్లకాయలు. మరి రోడ్లో మళ్ళీ బ్యారికేడ్స్ పెడితే కైలో పరిగిస్తున్నారు, కైలో మళ్ళీ అడ్డుకుంటే మళ్ళీ వచ్చేసి తోటల నుంచేను చెట్ల మీద రకరకాలుగా పిల్లకాయలు, మళ్ళీ జనాలు ముసలోళ్ళు అయితేనేమి, వృద్ధులు అయితేనేమి, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మరి యువత ప్రతి ఒక్కరు కూడా తండోపతండాలుగా కలిసి వస్తున్నారని చెప్పి భయపడి పడిపోయి ఉన్నారు పరిస్థితుల్లో. మరి 3వ తేదీ నెల్లూరుకు వచ్చిన పరిస్థితుల్లో ఇంకా కూడా పదంతులుగా జనాలు వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలోనే జూన్ 4వ తేదీ వెన్నుకుట్ర అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి రాష్ట్ర వ్యాప్తంగా కదం దొక్కిన జనాల నేపథ్యంలో దాని ఫలితాలే మొన్న ఈ అమ్మఒడికి బదులుగా పెట్టేసి తల్లికి వందనం పెట్టారే. మొన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ధర్నాలు, నిరసనటువంటి ఫలితాలే ఈ యొక్క పథకాన్ని శ్రీకారం. నేను నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ఒకే మనవి చేసుకుంటా ఉన్నా, అబద్ధాలు చెప్పే అధికారంలో కూర్చున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకి బుద్ధి చెప్పాలంటే మీరు ఏదైతే ఆలోచించారో, మీకు ఏ అయితే పథకాలు వస్తాయని చెప్పారో, మహిళలు అయితే, విద్యార్థులు అయితేనే, యువకులైతేనేమి, మరి రైతులైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా మీకు అన్యాయం జరిగింది కాబట్టి రేపు 3వ తేదీ శ్రీకారానికి మీరందరూ కలిసికట్టుగా బయటకు వచ్చి మీరు ఈ కార్యక్రమానికి జగనన్నకి ఆహ్వానం పలకండి. తద్వారా రాష్ట్రంలో ఉన్నట్టు పాలకులు కళ్ళు తెరిపించండి. మరి మీకు కావాల్సిన సంక్షేమాలన్నీ కూడా ఓహో ఇటువంటిది కార్యక్రమం ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి వస్తే తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే మన ప్రభుత్వం చేసిన తప్పిదాలకి జనాలు బయటకు వచ్చినారు కాబట్టి తద్వారా అయినా ఈ యొక్క పాలకులకు కళ్ళు తెరిచి మరి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా నెరవేర్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతారని జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ శ్రేణులకే కాకుండా గతంలో ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన జరుగుతూ ఉన్నదో కులాల మతాలు సంబంధం లేకుండా పార్టీలకు సంబంధం లేకుండా శాచురేషన్ పద్ధతిలో ఏ విధంగా కూడా సంక్షేమం పంచిపెట్టాడో అటువంటి సుపరిపాలన కోరుకుంటూ మీరు అందరూ కూడా బయటికి రండి. బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు అయితేనేమి, యువత అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి రేపు జరిపోయే కార్యక్రమం ఇది ఒక ములాఖతే కాదు, జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకి వ్యతిరేకంగా ఏదైతే అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రజలను ఏ యొక్క సంక్షేమం పంచిపెట్టకుండా విస్మరించినటువంటి ప్రభుత్వానికి చెంపదెబ్బ పెట్టే విధంగా మీరు అందరూ కూడా బయటకు రావాలి. 3వ తేదీ కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శ్రేణులకి మరి వార్డు మెంబర్ కాడి నుంచి కార్యకర్తలు అయితేనే, పార్టీ సీనియర్ నాయకులు అయితేనే, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అయితేనే, జిల్లా రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని. అదేవిధంగా ఈరోజు ఇక్కడ గౌరవ మాజీ మంత్రివర్యులు కోవూరు ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ నేతృత్వంలో మన కోవూరు నియోజకవర్గం నుంచి వేలాది మందిగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తద్వారా జగన్మోహన్ ఆహ్వానం పలుకుతూ ఏదైతే అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ములాఖత్తు కూడా మనంతా కూడా జయప్రదం చేయాలి. వాళ్ళ కుటుంబానికి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మా అధినాయకత్వం అయితే శ్రేణులందరూ వాళ్ళకి అండగా ఉంటూ ఆ కుటుంబానికి ఏ రోజు కూడా మరి ఎలాంటి ఇబ్బంది జరగకుండా భరోసా కల్పించడానికి వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా మనందరం కూడా ఏకీభవించి మరి ఎన్ని ఆటంకాలు కలిగించినా అంతంత ఉవ్వెంతన జనాలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఓహో ఇంత ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారా, ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చేసి తన క్యాబినెట్లో మంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈ రోజు వచ్చేసి అక్రమ అరెస్టులతో జైల్లో ఉంటే పలకీయటానికి వస్తూ ఉంటే ఇన్ని అడ్డంకులు ఎదురు చేస్తూ ఉన్నారని చెప్పి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. 3వ తేదీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీకు అందరు కూడా పిలిపించేది ఏంటంటే దేనికి భయపడే అవసరం లేదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి 3వ తేదీ తప్పకుండా జైలుకు వచ్చి వాళ్ళని పలకరియటం, వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరుగుతూ ఉంది. కాబట్టి మనవంతు కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, శ్రేణులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో 4 దశల్లో పార్టీ కార్యక్రమాలని నిర్ణయించడం జరిగింది. 143 వాగ్దానాలతో ఒక బాండ్ ఇచ్చి ఇంటింటికి పోయి ఎలక్షన్లో తిరగడం జరిగింది. వాళ్ళు అవి ఏవి నెరవేర్చిన కారణంగా మనం 4 దశల్లో ఒక ప్రోగ్రాం మనకి ఇవ్వడం జరిగింది పార్టీ అధిష్టానం. ఆ కార్యక్రమంలో భాగంగా 3వ తేదీ 3వ తేదీ జిల్లా ప్రతి జిల్లాల్లో నియోజకవర్గ స్థాయిల్లో పార్లమెంట్లో ఉన్న ఎవరున్నా ఎమ్మెల్యేల స్థాయిలో పెట్టమని ఒక ప్రోగ్రాం పెట్టారు మనకి. మనం 3వ తేదీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వస్తున్న కారణంగా 7వ తేదీ మనం ఆ ప్రోగ్రాన్ని కోవూరు రుక్మిణీ కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి సదస్సు పెట్టుకుంటున్నాం. తరువాత రెండో దశలో మండల స్థాయిలో పెట్టమని చెప్పారు అన్ని మండలాల్లో కూడా. అదేవిధంగా మండలంలో మనం ఇందుకూరుపేట 16వ తేదీ కళ్యాణ మండపంలో పెడుతున్నాం. 17వ తేదీ కొడవలూరులో చలపతి గారి గెస్ట్ హౌస్లో కార్యక్రమం ఉంటుంది. బుచ్చిరెడ్డిపాళెం రూరల్ టౌన్ రెండు కలిపి బుచ్చిరెడ్డిపాళెంలో 18వ తేదీ 4 గంటలకి, అన్నీ కూడా 4 గంటలకు ఉంటాయి. మీది ఒకటే ఉదయం కదా చలపతి. ఈసీఆర్ చలపతి మాత్రం ఉదయం 9 గంటల కొడవలూరు మండలంలో ఉంటుంది. మిగతా అన్ని 4 గంటలకే. 18వ తేదీ రూరల్ టౌన్ కలిసి అక్కడ ఉంటుంది, ప్లేస్ పార్టీ ఆఫీసు. 19వ తేదీ విడవలూరు సాయిబాబా కళ్యాణ మండపంలో. కోవూరులో ఆ రోజు నియోజకవర్గ స్థాయి 7వ తేదీ పెడుతున్నాం కాబట్టి ప్రత్యేకంగా కోవూరు మండలంలో ఆ సమావేశం లేదు. ఆ తర్వాత నాలుగవ ఫేజ్, మళ్ళా నాలుగవ ఫేజ్ వచ్చి 13 నుంచి 20 దాకా అన్ని అధ్యక్షులు కూడా అందరూ కలిసి గ్రామాల్లో గ్రామ స్థాయిలో కూడా ఎలా జరుగుతుంది అనేది గ్రామ కమిటీల్లో ఏం జరుగుతుందో కూడా చూడాలి. తర్వాత 21 నుంచి ఆగస్టు 4వ తేదీ దాకా గ్రామ స్థాయి గ్రామ కమిటీలు వేస్తున్నాం. అన్ని అనుబంధ సంస్థల కమిటీలు వేస్తున్నాం. వాళ్ళతో మళ్ళా గ్రామాల్లో కూర్చొని ఏంటంటే బాండ్స్ ఇచ్చారు, ఇవి ఏది కూడా చేయడం లేదు అని ప్రజల్లోకి వెళ్ళేదానికే విస్తృత స్థాయిగా మనం కార్యకర్తలు నాయకులు అందరూ వెళ్ళాలి. జరిగేటప్పుడు ఈ మండల స్థాయి సమావేశాల్లో కూడా గౌరవ శాసనసభ్యులు Prasanna Kumar Reddy గారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. Prasanna Kumar Reddy గారు ప్రతి కార్యక్రమంలో కూడా హాజరవుతారు. మండలాల్లో 5 మండలాల్లో జరిగే కార్యక్రమాల్లో హాజరవుతారు. తర్వాత గ్రామ స్థాయిలో మనం తిరిగే కార్యక్రమాల్లో కూడా అవకాశాన్ని బట్టి ఏదో గ్రామంలో ప్రతిరోజు కూడా తిరిగేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇవన్నీ కూడా మనం విస్తృతంగా ఇక్కడ జరిగిన 143 వాగ్దానాలు గురించి మనకి చేయడం లేదు అనేది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేదానికే ఈ కార్యక్రమం మనల్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసుకుందాం.
చిన్న సబ్మిషన్. ఇందాక జరిగినటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు 3వ తేదీ కార్యక్రమం జయప్రదం చేయమని చెప్పింది Prasanna Kumar Reddy. నేను మాట్లాడింది ఇది పార్టీకి సంబంధించిన విధి విధానాల కార్యక్రమం ఉంటే ఇది వేరే, దాని వరకు సపరేట్ చేసుకోండి, కన్ఫ్యూజ్ అవుతారు మామూలు.
ఇదేం జరుగుతుంది?
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం మా ప్రీతమ నేత Prasanna Kumar Reddy గారి ఆదేశానుసారం జూలై 8వ తేదీ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలు నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని పార్టీ ఆదేశం ఇవ్వడం జరిగింది.
ఇది లైవ్లో అక్కర్లా.
ఆ విధంగానే నియోజకవర్గంలోని అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో అయితేనేమి, గ్రామాల్లో ఉన్న విగ్రహాల వద్ద జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని గ్రామ నాయకులకి, మండల నాయకులకి ఇంకా వేరే ఇతర సేవా కార్యక్రమాలు కూడా 8వ తేదీ మన నియోజకవర్గంలో అన్ని మండల హెడ్ క్వార్టర్లో, అన్ని గ్రామాల్లో వైఎస్ఆర్ విగ్రహాల దగ్గర జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను.
అడగండి.
కదా టైం ఉంది. ఈ 2 రోజులు రేపు సాయంత్రానికి ఏమైనా పర్మిషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి హెలిప్యాడ్కి?
వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తున్నారు. ఎలా వస్తారనేది కూడా మీకు తెలియజేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రోగ్రాం అయితే ఆగదు. వాళ్ళు చాపర్ పర్మిషన్ ఇవ్వకపోయినా, స్థలం చూపించకపోయినా ఇక్కడ ఎవ్వరూ బెదిరేవాళ్ళు లేరు. సింహం నెల్లూరులో దిగుతుంది ఎల్లుండి. ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఆ కుటుంబ సభ్యులను కానీ పరామర్శిస్తారు. ఏదో ఒక మార్గంలో జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తారు. ప్రోగ్రాం అయితే ఆపే సమస్య లేదు. ఏం చేస్తారు? ఇంతకన్నా ఏం చేస్తారు? హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వరు, స్థలం చూపించరు, అంతే కదా మీరు చేసేది. ఎన్ని మార్గాలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు రావాలంటే. వస్తాడు, వస్తున్నాడు, వచ్చి తీరుతాడు.
ఎందుకని పోలీసులు అడ్డుపడుతున్నారని మీరు అనుకుంటున్నారు?
పోలీసులు అడ్డుపడడం లేదమ్మా, చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నాడు. అతనికి భయం. ఎక్కడ అన్ని జిల్లాల్లో విపరీతంగా వేలాది మంది వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంకా బలం పెరిగిపోతూ ఉంది. ఈ మధ్యన ఇంకొక వార్త కూడా చెప్తా మీకు. సర్వేలు జరిగినాయి, ఒక 5-6 సర్వేలు చేశారు. ఈ 1 ఇయర్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉందనంటే, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే 97 స్థానాల్లో మీ కూటమి అభ్యర్థులు ఓడిపోతున్నారనే రిపోర్ట్ వచ్చింది.
ఈ యూట్యూబ్ ఛానల్స్లో చూపిస్తున్నారు. 2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారి విస్తృత స్థాయి సమావేశంలో కూడా ఎమ్మెల్యేస్కి వార్నింగ్ ఇచ్చారు. 15 మంది ఎమ్మెల్యేలు హాజరు కాలేదు, 56 మంది ప్రతినిధులు హాజరు కాలేదు ఆ మీటింగ్కి. అక్కడే బయటపడిపోయినాడు. పార్టీ అధికారంలోకి ఇంకా రాదు అని అనేది చంద్రబాబు నాయుడు మనసుకు వచ్చేసింది. ఇంకా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోకి పోనీయకుండా చేయాలనే తపన అతంది. ఎన్ని అడ్డంకులు సృష్టించినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు కూడా ఆపలేరు. రాష్ట్రమంతా పర్యటిస్తాడు, అన్ని జిల్లాల్లో అడుగు పెడతాం. చంద్రబాబు నాయుడు ఏందమ్మా బచ్చా అతను. ఎన్టీ రామారావు గారిని దించేసి, ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి చెప్పులేయించి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఈ మధ్యన ఎలక్షన్స్లో కూడా ఆయన బలం చూసి రాలేదు. మాకు 40% ఓట్లు వచ్చినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈవీఎంల ద్వారా గెలిచి అధికారంలో ఉన్నాడు ఈరోజు. ఎగ్జాంపుల్ కూడా చెప్పాను ఇందాక. ఈ మధ్యన ఒక జిల్లాలో పర్యటిస్తే ఓన్లీ సెక్యూరిటీ తప్ప ప్రజలెవరూ అటెండ్ కాలేదు, వాళ్లే పరిగిస్తున్నారు ఆయన వ్యాన్ ముందు. ఇవన్నీ చూసి మామూలుగా ఏంటంటే చంద్రబాబు నాయుడికి భయస్థుడు చంద్రబాబు నాయుడు. ఏదో చెప్తుంటారు, తాటాకు మీద పాస్ పోస్తే శబ్దం వస్తుందంట. ఆ శబ్దం వస్తే కూడా ఉలిక్కి పడతాడు అతను. పైకి మాత్రం గంభీరంగా కనబడతాడు, చాలా ధైర్యస్తుడుగా కనిపిస్తాడు అతను. పిరికి పంద కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకునేది ఏంది? మేము అడ్డుకున్నామా? 5 సంవత్సరాల్లో నువ్వు ఎన్ని మీటింగులు పెట్టావు రాష్ట్రంలో? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మీటింగులు పెట్టారు? ఏ రోజైనా మేము పోలీసు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చామా ఆపమని కానీ పర్మిషన్ ఇవ్వద్దని కానీ మేము ఇచ్చామా? ఇవ్వలేదు కదా. స్వేచ్ఛగా తిరిగారు కదా, అన్ని దగ్గరలో పోయి మమ్మల్ని తిట్టారు కదా. ఈరోజు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు జగన్ వస్తుంటే జిల్లాలకి? ఎందుకంత భయం మీకు? పద్ధతి కాదు ఇది. ప్రతిపక్షం అనేది ఉండాలి. మీకు అధికారం వచ్చింది ఈవీఎంల ద్వారా, చేయండి, మీరు చెప్పినటువంటి వాగ్దానాలు చేయండి ప్రజలకి. అంతే తప్ప మా పార్టీ నాయకుడిని అక్రమ కేసులు పెట్టి బనాయించి జైల్లో వేస్తే ఆయన్ని పరామర్శించేదానికి వస్తుంటే అడ్డుకునేది ఏంది? హాస్యాస్పదం. నవ్వుకుంటున్నారు ప్రజలు నెల్లూరు జిల్లాలో. ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం ఇంకొకటి ఉందా? మా గ్రాఫ్ని ఆయనే పెంచుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడికో తీసుకెళ్లిపోతా ఉన్నాడు ప్రజల్లో.
అంటే పరామర్శకు వస్తే పర్వాలేదు కానీ జగన్ బల ప్రదర్శన చేస్తున్నారనేది వాళ్ళ ఆరోపణ.
మాకు బల ప్రదర్శన చేయాల్సిన అవసరం లే.
అభిమానం.
ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ప్రజల మనిషి. రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, ఎన్టీ రామారావు గారికి ఈ రాష్ట్రంలో ప్రజలు స్వాగతించేది. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడతారు వీళ్ళ ముగ్గురికి. ఇది జగమెరిగిన సత్యం. ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుసు, మన రాష్ట్రంలో కూడా తెలుసు. ఇవన్నీ కాదండి, అతను ప్రజల మనిషి కాదు. ప్రజల ఆశీర్వాదం చంద్రబాబు నాయుడికి లేదు. ఉలిక్కి పడుతున్నాడు, భయపడుతున్నాడు. వేలాదిగా ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా వచ్చి స్వాగతం పలుకుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవన్నీ చూసి భయపడిపోయి ఏదో మాట్లాడాలా, ఏదో అడ్డంకులు వేయాలనే తప్ప ఇంకొకటి లేదు.
ఇలా అడ్డుకునే సంస్కృతిని ఎప్పుడైనా చూసారా?
ఈయనే తీసుకొచ్చాడు. ఇందాకే చెప్పాను, 1961 నుంచి రాజకీయాల్లో ఉన్నాం. మా నాన్న సమితి ప్రెసిడెంట్గా చేశాడు 61లో, మా పెదనాన్న జిల్లా పరిషత్ చైర్మన్గా చేశాడు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం. మాకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి 40 సంవత్సరాలు వైరం ఉండింది. ఒకరు ఒకరు విమర్శించుకునే వాళ్ళం, అంతవరకే పరిమితం చేయాలి రాజకీయాలు. ఇదేంది ఇది? ఇది ఎక్కడ చోద్యం? ఇది మేము ఎప్పుడు చూడలేదు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాము, ఉమ్మడి రాష్ట్రంలో చూసాము, పరిపాలన అనేది ఏందో చూసాము. ఇంత నీచంగా దిగజారిపోయి రాజకీయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివి గలవాళ్ళు, వాళ్లే బుద్ధి చెప్తారు. ఏ క్షణంలో ఎన్నికలు వస్తాయని ప్రజలే కోరుకుంటున్నారు, మేము కోరుకోవడంలే. విసిగిపోయినారు. ఈ సంవత్సరం రోజులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసిన వాగ్దానాలు అమలు చేయక ఈరోజు ప్రజలు ఎన్ని బాధల్లో ఉన్నారంటే అవి ఏమీ పట్టించుకోకుండా, చెప్పిన వాగ్దానాలు చేయకుండా, ఇది ఎక్కడిది, ఇది అడ్డుకునేది ఏంది, హెలికాప్టర్ దిగనివ్వకుండా చేసేది ఏంది, ఆ హెలికాప్టర్ దిగేదానికి స్థలం ఇవ్వనివ్వకుండా బెదిరించేది ఏంది, ఎక్కడైనా చూసామా? మీరు కూడా చాలా సంవత్సరాల నుంచి విలేకరులకు ఉన్నారు, మీరు ఎప్పుడైనా విన్నారా ఇటువంటి సాంప్రదాయం? చాలామంది సీనియర్స్ ఉన్నారు నా ముందు కూర్చొని విలేకరులు, ఎప్పుడు లేదు. కొత్త సాంప్రదాయం తీసుకొస్తా ఉన్నారు రాష్ట్రంలో, పనికి మాలిన సాంప్రదాయం తీసుకొస్తున్నారు.
బల ప్రదర్శన అంటే అన్నారు కదా మీరు.